జరిగింది. గ్రామ పెద్దలు, గ్రామ ప్రజల ఆశీస్సులతో, దాతల సంపూర్ణ సహాయ సహకారాలతో అదేవిధంగా గౌరవ పెద్దలు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులైనటువంటి కేడీసీసీ చైర్మన్ అయినటువంటి గౌరవ పెద్దలు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సహకారంతో, కోడుమూరు శాసనసభ సభ్యులైనటువంటి బొగ్గుల దస్తగిరి గారి సహకారంతో, రైతు సంఘం సహకారంతో, డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో, డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో ఈనాడు మొట్టమొదటి సంవత్సరముగా ఈ యొక్క రైతు సంబరాల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. మరి ఆరు పళ్ళ సైజు విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారికి ఈ యొక్క జత యజమానికి గౌరవ పెద్దలు డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వర్యులు రామన్న సార్ గారు ఎక్కడున్న కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఈ యొక్క జత జత యజమానికి ఆ యొక్క చిరు సత్కారాన్ని కూడా అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా రజక సంఘం జిల్లా కార్యదర్శి గురుశేఖర్ గారు కూడా ఎక్కడ ఎక్కడున్నా కోర్టులకు సాదరంగా ఆహ్వానిస్తున్నాం సార్, రావాలి సార్. గౌరవ పెద్దలు పోలీస్ సార్ వారు మీరు ఒకరు అక్కడ చివరికి వెళ్ళాలి సార్. పోలీస్ సార్ వారు అక్కడికి వెళ్ళాలి సార్, లోపల ఉన్నారు అక్కడ జనాలంతా. గౌరవ పెద్దలు రామన్న సార్ గారు రావాలి. జతకు ఆ యొక్క చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి వర్యులు రామన్న సార్ గారి యొక్క జతను ఆ యొక్క చిరు సన్మానాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి. అదేవిధంగా రజక సంఘం జిల్లా కార్యదర్శి వర్యులు గురుశేఖర్ గారు కూడా యొక్క జత యజమానికి చిరు సత్కారంలో పాల్గొనవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న రావాలి, జత యజమాని ఎవరు? జత యజమాని ముందుకు రావాలి అన్న, ముందుకు రండి ఒకరు.
రావాలి బాబు. రైతు సంఘము డివైఎఫ్ఐ యువజన సంఘం ఆధ్వర్యంలో కనివిని ఎరగని రీతిలో యొక్క ఉల్సాల గ్రామంలో ఎన్నడూ లేని విధంగా మొట్టమొదటి సంవత్సరంగా రైతు సంబరాలని కార్యక్రమాన్ని ప్రవేశపెట్టినటువంటి గౌరవ పెద్దలందరికీ కూడా ఆ యొక్క భగవంతుని ఆశీస్సులు వేళ ఉండాలని, మునుముందు కూడా ఇంకా ఎన్నో సైజులు కూడా నిర్వహించడానికి ఆ యొక్క శక్తి సామర్థ్యాలు కూడా వాళ్ళకు ప్రసాదించాలని వేడుకుంటున్నాం. రావాలన్నా రామన్న సార్ గారు, గురుస్వామి రజక సంఘం జిల్లా అధ్యక్షులు గురుశేఖర్ గారు, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న సార్ గారు కూడా జత యజమానికి చిరు సత్కారాన్ని అందజేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అన్న యజమాని ఎవరు? వెళ్ళండి ముందుకి, దా ఇక్కడ రాని ముందుకు రండి అన్న. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి యొక్క జత లోపలికి వెళ్ళన్న. జత యజమాని కూడా సత్కరించాలి.
పెద్ద మంచి
ఎర్రది
కాదు, ఇక్కడ బ్యానర్ వేసినారు ఫస్ట్, అదో ఫస్ట్ బ్యానర్ ఫస్ట్ ఫోటోలు ఉన్న మనిషి
గురుశంకర్ గారు కూడా చిరు సత్కారం ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. శేఖర్ గారు, రామన్న సార్ గారు కూడా చిరు సత్కారం అందజేశారు. ఒకసారి గట్టిగా చప్పట్లు. కానీ ఓకే, thank you sir. కానీ అన్న సీతారామ సీతారాముల ఆచార్య గారు,
ఇంకోటి ఆడింది.
సమయం పదహైదు నిమిషంలో, రథసారథులు ఏడుగురు. సీతారాముల ఆచార్య కోర్టులో వాలంటీర్స్ కూడా బాటలను బయటనే ఉండాలి, లోపల ఎవరు అటు ఇటు తిరగకూడదు. రథసారథులు ఏడుగురు, చెన్నాకోలలు నాలుగు, వీళ్ళు ఆరుగురే ఉంటారంట. చూద్దాం. అన్నా రాముడు గారు పళ్ళు చెక్ చేశారా? పళ్ళు
ఇది తిప్పుతున్నాను తనకి
నువ్వుంటది
క్లాస్ గుడిగా
ఎంత లైవ్ తీస్తే తెలియనా? ఎవరి సెల్లు <laughs>
ఒప్పుకుంటారు వచ్చినాడు నీకేమో ఆదుర్తిగా పని ఉందే ఎర్ర వాళ్ళ దాన్న సీనియర్ బాగా
మా జిల్లాను కెమెరా మ్యాన్ అంటే అంతేనా?
ఇప్పుడు శిల పెడుతుంది అడే.
కురుక్షేత్ర మహాసంగ్రామములో ఆరు పళ్ళ సైజు విభాగములో డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత హెవీ కాంపిటీషన్ జత ఈ జత.
రెడ్డి మిర్చి అతనున్న సురుకులే పల
డ్రాలో రెండవ జత వారు కూడా సిద్ధంగా ఉండాలి.
నీళ్ళు అక్కడ
మన వాళ్ళు ఉండాలి, కోర్టు వాలంటీర్స్ ఒకరు ఉండాలి అక్కడ, ఆ చివర ఈ చివర. రాముడన్న లైన్ కూడా చూడాలి నువ్వు అక్కడ.
మనకు అన్ని అడుగురా.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. సమయం పదహైదు నిమిషములు. రథసారథులు ఏడుగురు, చర్నాకోలలు నాలుగు. రెండు చేతుల కొట్టకూడదు, కర్రతో పొడవకూడదు, తోక పట్టకూడదు, తోక విడవకూడదు. కాడి విరిగిన, పగ్గం తెగిన, పట్టడ తెగిన, రాటు వంగిన, గొలుసు తెగిన ఎలాంటి అదనపు సమయం ఇవ్వబడదు. డ్రాలో రెండవ జత అయినటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధపరచుకొని సిద్ధంగా ఉండాలి.
మనం కూడా లైవ్ పెడదాం పా. మనది
వెళ్ళే రౌండ్, రెండవ రౌండ్ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు, కేకలు, విజిల్స్.
మనం కూడా పెడదాం బ్లాక్ టైర్ కింగ్స్ మనది. అడ బరబా చక్కర పడదు పడబా ఎవరు లేవు పంపించారు.
మళ్ళీ పంపిస్తారా?
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత ఆరు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల రెండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత ఈ జత. ఆ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు, కేకలు, విజిల్స్ వేస్తే చివరికి వెళ్ళిపోతాయి. మీ చప్పట్లు మా లైలాన్ దుప్పట్లు.
ఏమంటే ఎక్కడ అట్టనా కానీ చెయ్యాడు ఏవాడు అదే నల్లే శక్తులు అట్టనా
ఎక్కేసుకుంటాడు
బగ్గుమంటుంది
బాబు. మీరు బయట పండి బాబు.
ఎవర్రా మాది పోయి లైవ్ ఇదా
అరసాక రికార్డ్ అవుతుంది. రికార్డ్ లైవ్ ఇది
అటనా ఏ రికార్డింగ్ అవుతుంది అన్నారు సగా అక్కడ ఇంకా
సీచే మాది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పది సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం పదహైదు నిమిషముల యొక్క సైజు విభాగానికి రావణన్న లైన్ చెక్ చేయాలి ప్రతి రౌండ్ కూడా. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు దొర్నిపాడు వాస్తవంలో కాడి కట్టుకొని సిద్ధంగా ఉండాలి. రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజిల్స్ రావాలి.
దడా అంటుంది బండ
హెవీ కాంపిటీషన్ జతలున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు చిట్ట చివరి సెకండ్ వరకు పోరాడాలి. అన్న వాలంటీర్స్ కూడా మీరు అందరూ గుంపులు ఉండొద్దండి, అక్కడొకరు అక్కడొకరు ఉండాలా, అందరూ ఒకటే చోట ఉండొద్దండి. వెళ్ళే రౌండ్ నాలుగవ రౌండ్.
చిన్న గడ్డి లాక్కుపోయి అవుతాము
రెండు మలకలు క్లియర్.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పన్నెండు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ రావాలి. చప్పట్లు కేకల విజయ రైతు సోదరులారా, రైతు సంబరాల కార్యక్రమాన్ని మొట్టమొదటి సంవత్సరంగా నిర్వహిస్తున్నటువంటి యొక్క కమిటీ సభ్యులందరికీ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కేకలు రావాలి.
రిమ్మ మిందుంది కావు గారా రిమ్మ మిందుంది ఎద్దు
వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్.
భయ్యా కెమెరా చూడు, నువ్వు ఏం చూస్తున్నావు?
డ్రాలో రెండవ జత వారు పత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. కాడి కనిపించాలి మనోహర్ యాదవ్ గారు.
బయటకు పంపిరా, పోలీసు వస్తాడు, తప్పరిసి వస్తాడు.
చెల్లెలు వరకనే
లైన్ టచ్ కావాలి బాబు.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై రెండు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఏ జత అయినా కావచ్చు, మొదటి రౌండ్ తక్కువ సెకండ్ లో పోయినటువంటి జతకు పదమూడు జతల్లో ఏ జత అయినా కావచ్చు, పందెం రావచ్చు రాకపోవచ్చు. తక్కువ సమయంలో మొదటి రౌండ్ పూర్తి చేసినటువంటి జత యజమానికి భీమయ్య సార్ గారి జ్ఞాపకార్థం కన్సోలేషన్ బహుమతి రెండు వేల రూపాయలుగా ప్రకటించడం జరిగింది. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్.
రావాలి రావాలి చిన్న బండి.
హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారు వెళ్ళే రౌండ్ ఆరవ రౌండ్. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల ముప్పై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నారు. హెవీ కాంపిటీషన్ జతలు ఉన్నాయి. సీతారాముల ఆచార్య గారు తోలాలి, పోరాడాలి. పోరాడితే పోయేదేమి లేదు, బానిస సంఖ్యలు తప్ప. ఆ చప్పట్లు, కేకలు, విజిల్స్. వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి. లైన్ టచ్ కావాలి.
లైవ్లో చూద్దాంలే మనం.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఒక్క వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. డ్రాలో రెండవ జతగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారి జత కనిపించాలి. వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
సైడ్ పోనే పోతుడు బస్సు వేరే కాబట్టి
సమయం ఐదు నిమిషములు మాత్రమే. చివరి ఐదు నిమిషములు మాత్రమే. డ్రాలో రెండవ జత వారు సిద్ధంగా రావాలి. బత్తుల మనోహర్ యాదవ్ గారు, దొర్నిపాడు గ్రామం, దొర్నిపాడు మండలం, నంద్యాల జిల్లా వారు సిద్ధంగా రావాలి. లైన్ టచ్ కావాలి. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అన్నా రైతు సోదరులారా, మీరు పోలీస్ సార్ వారికి సహకరించాలి. పోలీస్ సార్ వారికి సహకరించాలి. మీరు క్రమశిక్షణతో ఉండాలి చిట్ట చివరి జత వరకు కూడా. మీకు సమయం నాలుగు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ తొమ్మిదవ రౌండ్. రెండవ జత వారు బత్తుల మనోహర్ యాదవ్ గారు జత కనిపించాలి. అన్నా రామన్న, ప్రతి రౌండ్ కు లైన్ చెక్ చేసుకోవాలి నువ్వు.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వడ్ల సీతారాముల ఆచార్య గారి ఎడ్ల జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల నలభై ఐదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషములు మాత్రమే. సమయము లేదు మిత్రమా, రణమా శరణమా చూడాలి. రైతు సోదరులారా, మీరు బారికేడ్ల మీద చేతులు తీయాలి, బారికేడ్లు పోతాయి. బారికేడ్ల మీద చేతులు తీయాలి, రైతు సోదరులు గమనించాలి. బొంగుల మీద చేతులు తీయాలి. బారికేడ్లు అంటే అర్థం కాదు మన వాళ్ళకి, ఏం చేస్తాం. బొంగుల మీద చేతులు తీయాలి. వచ్చే రౌండ్ పదవ రౌండ్.
దాని మీద వేసినారా?
రవాలి చప్పట్లు, కేకలు, విజిల్స్. మీకు సమయము ఆఖరి రెండు నిమిషములు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. ఆ ఉల్సాల బండ మజాక.
Bulls rider Srikanth.
మా అక్కనే ఆడ విజిలేనికే సిద్ధంగా ఉంది, కానీ మొగలు విజిలేకున్నారు. మా అక్కనే సిద్ధంగా ఉంది ఆడ విజిలేనికే. సమయం ఒక నిమిషం ముప్పై సెకండ్లు మాత్రమే. రావాలి చప్పట్లు, కేకలు, విజిల్స్ రావాలి. అన్న రెండు చేతులు కొట్టొద్దు, రెండు చేతులు కొట్టొద్దు అంజి, గమనించాలి మీరు అది. సమయం ఒక నిమిషం పదహైదు సెకండ్లు మాత్రమే. వెళ్ళే రౌండ్ పదవ రౌండ్. అన్న రెండు చేతులు కొట్టద్దని దయచేసి. సమయం ఒక్క నిమిషం మాత్రమే. కర్ర అంజి కర్రదా. నలభై సెకండ్లు మాత్రమే. ముప్పై సెకండ్లు మాత్రమే.
మరి సెకండ్ లేదు, అదే అదే గుర్తు సెకండ్ అంతే, ఇరవై సెకండ్ అంటారు ఇప్పుడు.
ఎర్రా కొంచెం ఎక్కువ కరెక్ట్ ఉందిలే.
దాటింది.
కిందలో తప్పు చేసినారు కానీ
దీన్ని లేపలే, దాన్ని
యారు నువ్వు ఆసర్ అయితే చేసుకున్నారు, ఆసర్ కాకుండా మరి కొడితే
బాబు ట్రాక్టర్ రావాలి, బాబు పురి రావాలి, పురికోస.
హాయ్, ఇది ఎక్కడ మాత్రం పురుగులమాట ఇప్పుడు
ఏం దొరుకుతుంది ఇప్పుడు?
రెండో జతలంట పేర్లంట వాట్సాప్
టైప్ చేస్తలేను ఆయనకి చెప్పు. నేను టైప్ చేస్తలేను, టైప్ చేస్తలేను
చెప్పురా
టైప్ చేస్తలేను,
కాడా
టైప్ చేస్తలేను, టైప్ చేస్తలేను.
ఏంటిది?
డ్రాలో మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వడ్ల సీతారాముల ఆచార్య గారు, బోయలగూడెం గ్రామం, గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా వారి ఎడ్ల జత వారికి కేటాయించిన పదహైదు నిమిషముల సమయం పూర్తయ్యేసరికి మూడు వేల నూట యాభై అడుగుల ఐదు అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. డ్రాలో రెండవ అన్నా నువ్వు పాయింట్ పెట్టాలి, బండ తొందర పెట్టాలి, ఎదురొచ్చినాయి, తొందర పెట్టాలి డ్రైవర్.